నా పేరు డి వి రాఘవులు, పూర్తి పేరు దిడ్ల వీర రాఘవులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామం నా యొక్క నివాస గ్రామం. రేపు ఇరవై ఏడో తేదీ జరగబోతున్నటువంటి గ్రాడ్యుయేట్ శాసనమండలి ఎన్నికల్లో పీడిఎఫ్ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక, మహిళా పెన్షన్ సంఘాల పక్షాన వారు బలపరిచిన అభ్యర్థిగా నేను పోటీలో ఉన్నాను. విజ్ఞత కలిగిన పట్టభద్రులందరూ కూడా వారందరి యొక్క ఓటును మేధావర్గంగా ఆలోచిస్తూ సమర్థులైనటువంటి వ్యక్తిని శాసనమండలికి పంపించాలని చెప్పి వినయపూర్వకంగా వారందరినీ కోరుకుంటా ఉన్నాను. శాసన మండలిలో ప్రవేశించిన తరువాత అనేక సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, ఉపాధ్యాయ సమస్యలు, కార్మిక సమస్యలు అన్నీ కూడా ప్రస్తావనకు తీసుకొస్తాం. ప్రస్తావన తీసుకురావడమే కాకుండా వారి సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఓటర్లందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి పాఠశాల వ్యవస్థలో గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తీసుకొచ్చి పాఠశాల వ్యవస్థని కొంత ఇబ్బంది కలిగించిన పరిస్థితి జరిగింది. అయినా ఈరోజు అది ఆ జీవోను రద్దు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పి మరింత విరుద్ధంగా నూతన విధానం తీసుకొచ్చి ఒక ఇరవై వేల ఉపాధ్యాయ పోస్టులు మిగిలి చూపించే విధంగా విధానం తయారు చేస్తూ ఉన్నారు. హై స్కూళ్ళల్లో యాభై ఐదు మందికి ఒక క్లాస్ అని చెప్పి ఒక టీచర్ యాభై ఐదు క్లాసులో పెట్టి పాఠం చెప్పడానికి అనుకూలమైన పరిస్థితి లేకుండా చేస్తూ ఉన్నారు. అట్లానే యూపీ స్కూల్ మొత్తం తీసేస్తామని చెప్పేటువంటి నిబంధనలు తయారు చేస్తూ ఉన్నారు. ఇదంతా ఉపాధ్యాయులు బాధ్యత తీసుకొని పాఠశాలలో తగ్గింపు సమస్యను ఉపాధ్యాయులే ప్రజల చేత ఒప్పించాలని చెప్పే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ఇవన్నిటి కూడా శాసన మండలిలో రాజ్యాంగం ఏదైతే ప్రజలకి విద్యను అందించాలని చెప్పి ఉచితంగా ఇవ్వాలని చెప్పి రాజ్యాంగ నిర్మాత ఎంత చక్కగా చెప్పినటువంటి దాన్ని ఇవాళ భిన్నంగా విద్య పేదలకు అందకుండా చేసేదాన్ని కూడా మేము శాసన మండలిలో ప్రస్తావన చేసేటువంటి ప్రయత్నం చాలా గట్టిగా పీడిఎఫ్ పక్షాన చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రెండవది, ఉద్యోగులకు సంబంధించి సుమారు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి. వారి యొక్క పిఎఫ్లు కానీ, వారికి ఉండేటువంటి రిటైర్ అయిపోయినటువంటి బెనిఫిట్లు కానీ, వారు అమ్ముకున్నటువంటి లీవులు కానీ, ఇక అనేక సమస్యలు వారికి ఇవ్వాల్సినటువంటివి ఇవ్వాల్సినటువంటివి వెంటనే ఇవ్వాలని చెప్పి మేము శాసన మండలిలో గట్టి ప్రయత్నంతో పోరాటంతో వాటిని తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాం. మూడవది, ఇవాళ అంగన్వాడీలు ఉన్నారు, వారు అరకొర జీతాలతో పనిచేస్తూ ఉన్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవైలో డాక్టర్ అంబేద్కర్ రాసిన దాన్ని ప్రతి మనిషి బ్రతకడానికి అవకాశం ఉందని చెప్పి ఆయన చెప్పిన దాన్ని వాళ్ళకి పదివేలు పదివేల ఐదు వందల రూపాయల జీతం ఇచ్చి అరకొరగా పని చేయించుకుంటా ఉన్నారు. గతంలో ప్రభుత్వం వారికి హామీ ఇచ్చి జీవో ఇచ్చింది, కానీ అమలు చేయడానికి మాత్రం ముందుకు ఈ ప్రభుత్వం రాకపోవడాన్ని నిరసిస్తూ ఇవాళ దాన్ని కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసే ప్రయత్నం శాసన మండలిలో చేసే ప్రయత్నం చేస్తాం. అదే సందర్భంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి గత ప్రభుత్వం చేసింది. నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళకి కనీసం ఐదు వేల రూపాయల జీతం ఇచ్చి కనీసం వాళ్ళు ఒక పూటైన భోజనం చేయడం కోసం ప్రయత్నం చేసింది. అదే రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవైలో బ్రతికే హక్కు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు కనీసం వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళకి ఈవేళ వాళ్ళందరూ కూడా పీజీలు పీజీ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతైనా వాళ్ళకి జీవన జీవన భృతిని కల్పించిన పరిస్థితి చేసింది. కానీ ఆ లక్ష ఇరవై ఐదు వేల మంది, సుమారు రెండు లక్షల ముప్పై నాలుగు వేల మందిని ఈరోజు తీసేస్తూ పదివేలు ఇస్తామని చెప్పి వాళ్ళందరికీ రోడ్డును పాడేసి కనీసం పచ్చడి మించలు కూడా తేడా లేకుండా చేసిన పరిస్థితిని ఈవేళ మేము శాసనమండలిలో మాట్లాడి వాళ్ళందరూ కూడా ఆ రకమైన న్యాయం జరిగేట్టుగా ప్రయత్నం చేస్తాం. అనేక సమస్యలు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, మహిళల సమస్యలు కూడా రేపు శాసనమండలిలో ప్రయత్ మాట్లాడి పోట్లాడి పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ పట్టభద్రులందరూ కూడా విద్యుత్ ఓటు వేయాలని చెప్పి వారందరినీ వినయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. Thank you.